ఓం నమో భగవతే వాసుదేవాయ. SriRama రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయాం పతయే నమః. ఆపదామపహర్తారం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. JaiShriRam, జై Hanuman. KishkindaKanda రెండవ భాగం. KishkindaKanda మొదటి భాగంలో మొట్టమొదటిసారి రామలక్ష్మణులను హనుమంతుడు కలవటం జరిగింది. కలిసిన తరువాత రామలక్ష్మణులను తీసుకొని Sugriva ని వద్దకు వెళ్ళటం, రామ Sugriva మైత్రికి నాంది అక్కడే పలకటం, ఒకరినొకరు పరామర్శించుకోవటం, రాముడు Sugriva నికి వాలి వధ విషయంలో ప్రమాణం చేయటం, అలాగే Sugriva రామునికి సీతను వెదికి పెట్టడంలో సహాయం చేస్తానని మాట ఇవ్వటం, ఆ తరువాత వాలిని చంపటానికి రామ Sugriva మాట్లాడుకోవటం అవి జరిగాయి. ఇక రెండవ భాగంలో వాలి వధ సాధనాపరంగా KishkindaKanda గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. శ్రీ రాధాకృష్ణ రామాయణం ముముక్షువుల సాధనకు కరదీపికగా ఉపయోగపడగల గ్రంథరాజం. ఇక కథలోకి వెళ్తే, రాముడిచ్చిన ధైర్యంతో వాలిని యుద్ధానికి పిలిచాడు Sugriva. వాలి Sugriva ల మధ్య పోరాటం రెండు ఏనుగుల మధ్య పోరాటాన్ని గుర్తుకు తెస్తోంది. వాలి బలం పెరుగుతూ ఉంది, Sugriva ని బలం క్షీణిస్తూ ఉంది. అది వాలికి దేవేంద్రుడు ఇచ్చిన వరం. Sugriva ని గుర్తుపట్టలేకపోయాడు రాఘవుడు. కారణం, వాలి Sugriva రూపంలోనూ శారీరక దారుఢ్యంలోనూ తుదకు కంఠస్వరములోనూ సమానులు, భేదం లేనివారు. దీనితో Sugriva ని పరిస్థితి చావు తప్పి కన్ను లొట్టపోయినట్లయింది.
తమ్ముని పరిస్థితి చూచి జాలిపడి వదిలిపెట్టాడు వాలి. Sugriva నికి శరీరమంతా గాయాలే. రాముని వైపు దీనంగా చూచాడు Sugriva. మీ ఇద్దరి ఆకారం, రూపం, మాట, పలుకుల తీరు పోల్చుకోలేకపోయాను. గురి తప్పినచో మిత్రుని పోగొట్టుకుంటానను బాధతో ఊరకుంటిని. మరొక్కమారు వాలిని యుద్ధానికి పిలువు, ఈ పర్యాయం వాలి మరణం తప్పదు అన్నాడు రామయ్య. Sugriva ని మెడలో గజపుష్పమాలను గుర్తుగా వేశాడు లక్ష్మణుడు. Sugriva రామ లక్ష్మణులతో కిష్కిందకు చేరాడు. సింహనాదం చేశాడు. వాలిని మరొక్కమారు యుద్ధానికి పిలిచాడు. యుద్ధ పిలుపును విన్నాడు వాలి. రోషంతో బయలుదేరాడు. వాలి భార్య తార వివేకవంతురాలు. భర్తను మధ్యలో ఆపింది. ప్రస్తుతం యుద్ధానికి పోవుట తగదు అనింది. నీచే ఓడిన సోదరుడు మరొక్కమారు యుద్ధానికి పిలిచాడు అంటే కొంత ఆలోచించమంది. తమ్ముని వెనుక బలమైన శక్తి ఏదో ఒకటి ఉంది అని గ్రహించమంది. ఆ శక్తియే రామ లక్ష్మణులు. వారు దశరథపుత్రులు, మహాశూరులు, Sugriva నికి అండగా నిలచిన వీరులు. ఇదంతయు వేగుల వారి వలన తెలుసుకున్నాను. విరోధం మరచి తమ్ముణ్ణి యువరాజుగా చేయమంది. నీకు మేలగునని పలికింది తార. రామునితో వైరం మంచిది కాదని కూడా హెచ్చరించింది. వినాశకాలే విపరీత బుద్ధి అన్నట్లు తార బోధను పెడచెవిన పెట్టాడు వాలి. రాముని బాణములతో ప్రాణాలు వదిలాడు. కానీ ఇంద్రుడు ఇచ్చిన మాల ప్రాణాలను ఆపింది. కొస ప్రాణాలతో ఉన్న వాలి రాఘవుణ్ణి చూచాడు. దమః శమః క్షమం ధర్మోధృతి సత్వం పరాక్రమః పార్థివానాం గుణారాజన్ దండశ్చాప్య పరికారిషు. సహనం, మనోనిగ్రహం, ధర్మం, ధైర్యం, బల పరాక్రమాలు అపకారిని దండించేందుకు రాజుకు ఉండవలసిన లక్షణాలు. రఘువంశం ధర్మానికి మారుపేరు. ఆ వంశంలో జన్మించిన నీవు నన్ను ఈ విధంగా వధించుట ఎంతవరకు ధర్మం? చూద్దామా అంటే నేను నీకు శత్రువును కాను, ఎటువంటి అపకారమూ చేయలేదు. వేటాడు మృగమందువా వానరుల మాంసం తినేందుకు పనికిరాదు. కాయలు పండ్లు తిని బ్రతికే శాఖాచారులం, అపకారం చేయని వారం. అదే కాకుండా చెట్టు మాటన నుండి చంపుట ఎంతవరకు ధర్మం? నీ ఎడ ఏ అపరాధమూ చేయలేదు. కామక్రోధాలకు వశమై నన్ను చంపుట న్యాయమా? నీవు శఠుడవు. Sugriva ని మైత్రి ద్వారా సాధించాలనుకున్న పనికి నన్ను వినియోగించి ఉంటే సునాయాసంగా సీతను నీకు అప్పగించి ఉండేవాడిని అంటూ రామునితో పలికాడు వాలి.
ధర్మము, అర్థము, కామము లోకమర్యాదను అనుసరించి ఉంటాయి. ధర్మం అనేది చాలా సూక్ష్మమైంది, నిగూఢమైంది కూడా. దాన్ని తెలియక ఉండుటే అజ్ఞానం. ప్రస్తుతం ఈ భూమికి రాజు భరతుడు, రఘువంశీయుడు. అతని ఆనతి మేరకు ధర్మం రక్షింపబడుతూ ఉంది. రాజు అన్నవాడు ధర్మాన్ని మరచి కామభోగాలలో తేలటం మొదటి తప్పిదం. కన్న తండ్రి, అన్న, విద్యనిచ్చిన గురువు ధర్మానుసారంగా తండ్రితో సమానులు. అదేవిధంగా తోడబుట్టినవాడు, కుమారుడు, సద్గుణవంతుడైన శిష్యుడు పుత్రులతో సమానమని ధర్మశాస్త్రం చెబుతోంది. తమ్ముని భార్య మరదలు కోడలితో సమానం. అట్టి తమ్ముని భార్యను కామంతో అపహరించడం క్షమించరాని నేరం. ఈ రెండింటి నేరాలకు నీకు శిక్ష ఇవ్వబడింది. దానికి తోడు Sugriva నికి ఇచ్చిన మాట నిలుపుకోవడం క్షాత్రధర్మం కూడా. శాసనాద్వాపి మోక్షాద్వాస్తేన పాపాత్ ప్రముచ్యతే రాజాత్వశాసన్ పాపస్య తదా వాప్నోతి కిల్బిషం. దండించదగ్గవారిని దండించటం రాజధర్మం. దండనను అంగీకరించటం నిందితుల ధర్మం. దీనివలన అటు నిందితులు ఇటు దండించిన వారు పాపము నుండి విముక్తులవుతారని మనుధర్మం చెబుతోంది. మృగములని నీవే పలికినావు కదా, మృగాలను చాటన నుండి చంపటంలో దోషం లేదు అని ధర్మ వివరణను తెలియజేశాడు వాలికి ధర్మమూర్తి రాముడు. రామో విగ్రహవాన్ ధర్మః. వాలి యొక్క అజ్ఞానం, సందేహం తీరింది. తారను తన పుత్రుడగు అంగదుని Sugriva నికి అప్పగించాడు. దేవజానామి పురుషం త్వాం శ్రియం జానకీం శుభాం రావణస్య వధార్థాయ జాతం త్వాం బ్రహ్మణార్థినాం. రావణుని వధించుటకు జన్మించిన నారాయణుడవు, జానకీపతివి, నీకు వందనాలు అని ప్రార్థించాడు. నిన్ను చూస్తూ ప్రాణాలను వదులు భాగ్యము అందినందుకు సంతోషమన్నాడు వాలి. రామస్పర్శతో ముక్తిని పొందాడు వాలి. ఇక సాధనాపరంగా ఆలోచిస్తే సాధనకు ప్రారంభం కైక వరం. బాహ్య వాసనలు అంటే ఆలోచనలు జయించాడు. ప్రపంచం, దేహం, ఇంద్రియాలే భగవంతుడు, ఇతరములేవీ కావు అన్న బాహ్య ఆలోచనల నుండి వేరుపడుటను బ్రహ్మగ్రంథి ఖండించుట అంటారని బుధుల మాట. క్లుప్తంగా సుఖాపేక్ష లేకుండుట. క్రమక్రమంగా ప్రాణాపాన వ్యానోదాన సమానములతో గల పంచప్రాణములు, మనోబుద్ధి చిత్తాహంకారములతో కూడినది సూక్ష్మ శరీరం. కంటికి కనిపించదు, అన్నింటికీ కూడా కారణమైనది అదే. దాని భావన నుండి బుద్ధిని మరలించుటే విష్ణుగ్రంథి విచ్ఛేదన. సకల వాసనారూపమగు అపరాశక్తులను అధిగమించుటే రెండవ మెట్టు. అదే కబంధుని వధ.
శరీర భావన కానీ సూక్ష్మ శరీర ఆలోచనలు కానీ లేక సర్వం విష్ణుమయం అయమాత్మా సర్వభూతానాం అను జ్ఞాన స్థితిని చేరుకొనటం ఋష్యమూక పర్వతమును చూచుట. కర్మయోగం నశించున్నది, ఉపాసనాయోగం ప్రారంభమైంది. ఆ ఉపాసనాయోగ ప్రారంభమే KishkindaKanda. కిం కిం దధాతి ఇతి కిష్కింద. అర్థం కానిది ఏదో అదే అద్భుతం, అనిర్వచనీయం, వివరించుటకు వీలు లేనిది. దానిని వివరించున్నదే కిష్కింధాకాండం. కిష్కింధలోని ప్రజలు వానరులు, చెట్లపై తిరిగేవారు, శాకాహారులు, సాత్వికులు, సాత్విక ప్రవృత్తికి రూపాలు. ఇంతవరకు వచ్చినవి రాజస తామస గుణాలు, వాటి భావాలు. భగవంతుడు కళంకం లేనివాడు, నిర్మలుడు, అవధిలేని నిరామయుడు, సర్వమునందూ ఉండేవాడు, సర్వాంతర్యామి అని వానికి పేర్లు. అలాంటి పేర్లు 1000కి పైనే. కానీ ఏ పేరు శాశ్వతంగా లేని నిరఖ్యాతుడు. అతనిని పరమాత్మ అని కూడా పిలుస్తారు. అతడు సకల జీవులకు ఆత్మ, సాధనాపరంగా పరతత్వం, తనకు తానుగా జన్మించగల సామర్థ్యం కలిగినవాడు పరమాత్మ. పరతత్వమునకు మరో పేరు మహాతత్వం. సకల జీవరాశుల పుట్టుకకు, పెరుగుదలకు, నశింపుకు కారణం అదే. మహాతత్వం ప్రకృతి పురుషులను రెండు అంశాలుగా ఉద్భవించింది. భౌతిక ప్రకృతి, భగవత్ ప్రకృతి అను రెండు విధాలుగా ఉంటుంది. భౌతిక సుఖాలకు కారణం భౌతిక ప్రకృతి, దీనినే సంసారం అంటారు వేదాంతులు. భగవత్ సంబంధమైన ఆలోచనలకు కారణమైనది భగవత్ ప్రకృతి. జీవరాశుల ఆలోచనలకు కారణం గుణాలు. ప్రకృతి నుండియే జనిస్తూ ఉన్నాయి. సత్వం రజస్తమ ఇతి గుణాః ప్రకృతి సంభవాః. సత్వము, రజస్సు, తామస్సు అని గుణాలు మూడు విధాలు. జీవుల యొక్క నడవడిక, నాణ్యత, వ్యక్తిత్వాన్ని తెలుపుతాయి. కర్మణః సుకృతస్యాహుః సాత్వికం నిర్మలం ఫలం రజసస్తు ఫలం దుఃఖం అజ్ఞానం తమసః ఫలం అంటోంది గీత. జీవుల సంస్కారాలను బట్టి గుణములు వారిని చేరుతాయి. సత్వగుణం నిర్మలత్వాన్ని, రాజసం వలన దుఃఖము, తమస్సు వలన అజ్ఞానం కలుగుతోంది. కార్యకారణ కర్తృత్వే హేతు ప్రకృతిరుచ్యతే. జగత్తులోని కార్యములకు అకార్యములకు గల కారణములకు మూలం ప్రకృతి. అందుకే కర్మాఖిలం జగత్, సమస్త కర్మల సమగ్ర సంయుక్త రూపమే జగత్తు, ప్రపంచం. సమస్త కర్మలను గుణములకు అనుసంధించిన వారు బుధులు.
కర్మకు ఆధారం గుణాలు, గుణ ప్రవృత్తులు అంటే ఆలోచనలు. సత్వగుణము భగవత్ సంబంధ ఆలోచనలు జ్ఞానాన్ని కలిగించి సుఖశాంతములకు మూలమవుతున్నాయి. రాజసము సమస్త కోరికలకు కారణమవుతోంది, మమకార ద్వేషములను కలిగిస్తోంది. అజ్ఞానమునకు మారుపేరు తామసం. సోమరితనం, నిద్ర, అలసత్వం, భ్రాంతులచే దీన్ని గుర్తించవచ్చు. తామసం జీవుని పశుతుల్యునిగా మారుస్తుంది. సాధకుడగు రాముడు రాజస తామస గుణాలను దాటాడు. అదే మారీచుని కబంధుని చంపి కిష్కిందకు చేరుట. ఇక మిగిలినది సాత్వికం. దాని రూపమే వాలి Sugriva, కిష్కిందలో నివసించే అన్నదమ్ములు. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషా గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. JaiShriRam, జై Hanuman.